గత పది నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీద అవాకులు చివాకులు పది సంవత్సరాలు విచ్చలవిడిగా నియంత్రితంగా కుటుంబ పాలన దుర్మార్గం అవినీతి చేసిన కుటుంబాన్ని పదిహేను రోజుల క్రిందట నేను కూడా కొడంగల్ ఇష్యూ వచ్చినప్పుడు వాస్తవానికి సామాజికంగా అనువదొక్కుతూ ఉన్నది ఆ యొక్క కల్వకుంట్ల కుటుంబం కాబట్టి నేను అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఆ కుటుంబాన్ని వెల్మ కుటుంబాన్ని అనే వర్డ్ వాళ్లకు వర్తించే విధంగా అనుకున్నా కానీ ఇట్లా మన వెల్మోళ్ళందరూ కూడా వాళ్ళని ఉద్దేశించి పర్సనల్ గా వాళ్ళని వాళ్ళని కించపరిచినట్లు కాదు అటువంటిది ఏమన్నా మిగతా వెల్మ పులస్తుల వేరే రకంగా భావిస్తే నేను అన్న వర్డ్ కూడా విడ్రా చేస్తున్నా అటువంటిది ఉద్దేశం కాదు నా ఒక కల్వకుంట్ల కుటుంబం అరాచకాలు చేసింది పది సంవత్సరాలు కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిండ్రు సామాజిక వర్గంగా మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారు కాబట్టి వాళ్ళ మీద ఉన్న అక్కస్తోనే మాట్లాడతామే తప్ప మేము వేరే ఇతర వేదావాళ్ళను మాట్లాడే ఉద్దేశం కాదు ఒకవేళ అటువంటి మాట్లాడినట్టుంటే కూడా నేను విడ్రా అయిపో